పురాణాల ప్రకారం మహాశివుడికి 63 మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిని నయనార్లు అంటారు. వారిలో తిన్నడు ఒకడు. తర్వాత కాలంలో ఆయనే భక్త కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఓ బోయవాడు, నాస్తికుడు. ఆయన ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలోని రాజంపేట దగ్గరలోని ఉటుకూరు గ్రామంలో జన్మించాడు. ఒకానొకప్పుడు అర్జునుడు శివుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. అర్జునుడి భక్తికి తపస్సుకి మెచ్చిన శివుడు అర్జునుడిని పరీక్షించాలనుకున్నాడు. అర్జునుడి తపస్సుకు భంగం కలిగించాలని ఓ అడవి పందిని పంపించాడు శివుడు. సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన శివుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ మొదలైంది. మొత్తానికి అర్జునుడి పట్టుదల, ప్రయత్నానికి మెచ్చిన శివుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనమిచ్చి అర్జునుడిని రెండు వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు మొదటిగా పశుపతాస్త్రం కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవని అర్జునికి చెప్తాడు. తర్వాత ఆ అస్త్రం తిరిగి మహాశివుని వద్దకే చేరుతుంది. ఇక రెండవది మోక్షం. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరాడు. కానీ అందుకు శివుడు అంగీకరించలేదు. నీకు ఈ జన్మలో మోక్షం ప్రసాదించలేను, ఎందుకంటే నువ్వు నీ బంధువులైన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు, అందుకే ప్రసాదించలేను. నువ్వు శివుడి మోక్షం పొందాలంటే మరో జన్మ ఎత్తాలి అని చెప్తాడు శివుడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించి భక్త కన్నప్పగా పేరు తెచ్చుకున్నాడు. ఒకనాడు తిన్నడు వేటాడుతుండగా ఒక పంది అతని వల నుంచి తప్పించుకొని పారిపోయింది. తన స్నేహితులైన నాముడు కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళి దానిని చంపాడు. అందరికీ అలసట వచ్చి దాహం వేసింది. ఆ పందిని మోసుకొని స్వర్ణముఖి నది తీరానికి వెళ్ళారు. అక్కడ నుండి శ్రీకాళహస్తి కొండ దేవాలయం కనిపించాయి. అక్కడ పరమేశ్వరుడిని కుడుము దేవారు అంటే పిలక ఉన్న దేవుడు అని పిలుస్తారని నాముడు తిన్నడుతో చెప్తాడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్నడు అంతకు ముందెన్నడు తనకు అనుభవం లేని అలౌకికానందం పొందాడు. అది పూర్వజన్మ సంస్కార ఫలితం. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లు అనిపించసాగింది. అక్కడ శివలింగమును చూడగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగమును కౌగిలించుకున్నాడు. ఆనంద బాష్పాలతో శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడెవరింటారిక్కడ?
నేను నీతోనే ఉంటాను అయ్యా, నా తండ్రి ఆకలిగా ఉందేమో కదా, ఆహారం తీసుకువస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తాడు. చివరికి శివుని ఆకలి తీర్చడానికి వెంటనే కొండ దిగాడు. వేటాడిన పందిని కాల్చి రుచి చూచి మంచిది శివునికి తీశాడు. నాముడు ఈశ్వరునికి ఆహారం సమర్పించే ముందు ప్రతిదినం నీటితో అభిషేకిస్తారని, పూలతో పూజిస్తారని చెప్పాడు. అది విన్న తిన్నడు చేతుల్లో పంది మాంసం ఉండడంతో నది నుండి నోటితో నీటిని తీసుకొని కొన్ని పూలను కోసి తన తల మీద పెట్టుకొని శివలింగం దగ్గరికి వస్తాడు. కాలికున్న చెప్పులతో శివలింగం మీదున్న పూలను పక్కకి నెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగం మీద పోశాడు. అది అభిషేకమైంది. పూలు ఆకులతో శివుణ్ణి అలంకరించాడు. అది అర్చన అయ్యింది. తర్వాత తన వద్దనున్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. అది ఆయనకు నివేదన అయ్యింది. ఆ బోయవాని మూఢభక్తికి బోలాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. ఆ మాంసం శివుడు తిన్నాడు. తిన్నడు చాలా సంతోషించి ద్వారము వద్ద ఎవరిని ఏ జంతువులను రానీయకుండా కాపలా కాశాడు. అయితే శివుడు పంది మాంసం తినడం వెనక ఒక కథ ఉంది. అప్పట్లో సుందర శ్రీరాస అనే రాక్షసులు ఉండేవారు. వారు శివుడి కోసం గొప్ప తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరారు. అప్పుడు శివుడు వచ్చే జన్మలో మీరు అడవిలో జంతువులా జన్మిస్తారని చెప్తాడు. వేటగాడు జంతువు రూపంలో ఉన్న వారిని వేటాడి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. అప్పుడు శివుడు ఆ మాంసం తినడం వల్ల వారికి మోక్షం కలుగుతుంది. అందుకే శివుడు తిన్నడు పెట్టిన మాంసాన్ని తిన్నాడు. తిన్నడు మరునాడు ఉదయం మళ్ళీ ఆహారం తేవడానికి బయలుదేరి గుడికి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్నడులో వచ్చిన మార్పును చూసి పిచ్చి పట్టిందని భావించి వెంటనే వెళ్లి తిన్నడి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నడిని ఇంటికి తీసుకెళ్లాలని చూశారు. కానీ తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటాను అని చెప్పి వెళ్ళలేదు. తిన్నడు దేవునికి ఆహారం తీసుకురావడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందిక అర్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయంను అపవిత్రం చేశారని నిర్ఘాంతపోయాడు. అందుకని అక్కడ ఉన్న మాంసం మొదలగు వాటిని తొలగించి మంత్రాయుక్తంగా సంప్రోక్షణ చేసి మళ్లీ స్నానం చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలంతో అభిషేకం చేసి పూలతో అలంకరించి విభూది పెట్టి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన పెట్టి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్లీ దేవుని నివేదనకై వేటాడిన మాంసంను తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజ ద్రవ్యములను తీసివేసి తన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా కొన్ని రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండపట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుణ్ణి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నడి భక్తి చూపించాలని అర్చకునకు కలలో కనిపించి, నీవు రేపు గుడికి వచ్చి లింగము వెనక ఉండు, అక్కడ ఏమి జరుగుతుందో గమనించు అని ఆదేశించాడు.
మరుసటి రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకనాలు కనిపించాయి. శివునికి ఏదో ఆపద జరిగిందని అనుకున్నాడు. పరుగు పరుగున గుడికి వెళ్ళి చూడగానే శివుడి కుడికన్ను నుండి రక్తము వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయాయి. చాలా బాధపడ్డాడు. గట్టిగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలిక వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. కన్నుకు కన్ను సిద్ధాంతము అనిపించింది. తన కుడి కన్నుని శివుడి కుడి కన్నుకు పెట్టాడు. రక్తం కారడం ఆగింది. అది చూసి చాలా సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యం చేస్తుండగానే ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావడం గమనించాడు. ముందు తెలిసిందిగా భయము లేదు. కానీ ఒక సమస్య వచ్చింది. ఎడమ కన్ను కూడా తీసేస్తే శివుని కన్ను కనుగొనుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును తీయబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నడు చేతిని పట్టుకొని ఆపాడు. ఆగు kannappa, kannappa, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి భక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. తపస్సు చేసే మునుల కన్నా నీ భక్తి అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణానందం కలిగించినది నీ ఒక్కడివే kannappa అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు kannappa అని 3 సార్లు పిలిచాడు. అంటే kannappa శివుని అనుగ్రహంను మూడింతలుగా పొందాడన్నమాట. శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరికి తీసుకొని ప్రక్కన చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివునిలాగే జీవించాడు. అక్కడ దాక్కుని ఇదంతా చూస్తున్న శివగోచారికి తిన్నడి అపురూపమైన శివభక్తి అర్థమైంది. మహాభక్తుడైన తిన్నడు తన కళ్ళనే పెకిలించి శివునికిచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి ఆత్మ నివేదన కనిపిస్తుంది. వెంటనే అది భగవంతుని సాక్షాత్కరింపజేసింది. ఇలా వేదం, నాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏవి ఎరగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు kannappa అయ్యాడు. కన్నప్ప నయనారు అయ్యాడు. నేత్రశయనారు అనునది సంస్కృత నామము. ఈ భక్తి సామ్రాజ్య రారాజు ఒక్క శైవులకే కాదు, తెలుగు వారందరికీ ప్రాతస్మరణీయుడు. kannappa అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థం. శివభక్తులు కథ విన్నా చదివినా శివానుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.